నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా బి కృష్ణారావు ఆదేశాల మేరకు ramachandrapuram డీఎస్పీ రఘువీర్ ఉత్తర్వుల మేరకు ఈరోజు Ramachandrapuram C I M Venkatanarayana, Pamarru S I Sheikh Jani Pasha మరియు ట్రైనింగ్ డీఎస్పీ ప్రదీప్తి కె గంగవరం మండలం పామర్రు జిల్లా పరిషత్ హైస్కూల్ మరియు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో సుమారు రెండు వందల యాభై మంది మహిళా విద్యార్థులకు శక్తి యాప్ యొక్క ప్రాధాన్యత, ఆవశ్యకత, వినియోగం గురించి తెలియజేశారు. విద్యార్థులకు మహిళలపై జరిగే గృహహింస, వరకట్న వేధింపులు, అత్యవసర సమయాల్లో శక్తి యాప్ యొక్క వినియోగం, అత్యవసర సమయాల్లో పోలీసు సేవలు వినియోగించుకోవడం తదితర అంశాలపై అవగాహన కల్పించారు.
అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి అని అడిగా. గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి చూపించి కొన్ని ప్రశ్నలు అడిగా. ఇది గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని అడిగా. సార్ ఇది బ్యాడ్ టచ్ సార్, నన్ను బ్యాడ్ టచ్ చేశాడు. ఎక్కడ టచ్ చేశాడు అమ్మా అంటే ఇక్కడ టచ్ చేశాడు. వాడిని తీసుకొచ్చాం, తీసుకొచ్చి వాడిని వాడికి తగిన శాస్తి చేసి కేసు కట్టాం. ఓకేనా? మేడం గారు వచ్చారు, మేడం గారు మాట్లాడతారు మీతో. ఓకేనా సార్? హెచ్ఎం గారు, ప్రిన్స్ ప్రిన్సిపల్ గారు రండి సార్.
ఈరోజు పామర్రు జెడ్పీహెచ్ఎస్ అలాగే జూనియర్ కాలేజ్లో అమ్మాయిల్ని ఉద్దేశించి శక్తి యాప్ అవేర్నెస్లో భాగంగా ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. మెయిన్గా ఇప్పుడు ఈ రీసెంట్గా వస్తున్న టెక్నాలజికల్ ఏజ్లో దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలో తెలియక చాలామంది అమ్మాయిలు దానిలో ఒక తెలియకు వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ట్రాప్ అయిపోవడము, అలాగే అఫెన్సెస్ పెరిగిపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. సో వాటన్నింటినీ ఎదుర్కొని ఎలా సమర్థవంతంగా సంరక్షించబడాలి అన్నది ఈ శక్తి యాప్ యూజ్ అవుతుంది. దాని దీనిలో చాలా రకాల ఫీచర్స్ ఉన్నాయి. ఎస్ఓఎస్ ఎమర్జెన్సీ బటన్ కూడా ఉంది. ఏమైనా సరే మన అనుకోని సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు ఈ శక్తి యాప్ అన్నది మనకి పోలీసులకి సమాచారం అందించడానికి ఉపయోగపడుతుంది. సో దీని గురించి ఎంత వీలైనంత ప్రజల్లోకి ఇది వెళ్తే అది మనకు అంత యూస్ఫుల్ అవుతుంది. దానిలో పార్ట్ భాగంగా ఇవాళ ఇక్కడ పామర్రులో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎస్ఐ గారు కండక్ట్ చేయడం జరిగింది. ఫర్దర్గా ఇలాంటివి మా మా మేము చేయగలిగినంత వరకు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాము. అలా.
అందరికీ నమస్కారం అండి. మాకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారు బి కృష్ణారావు సారు ఉత్తర్వుల మేరకు, అలాగే ramachandrapuram డిఎస్పీ గారు రఘువీర్ గారి ఉత్తర్వుల మేరకు ramachandrapuram సిఐ గారు, నేను పామర్రు కే గంగవరం మండలంలో అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నాం. మహిళల సేఫ్టీ, ఉమెన్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీకి సంబంధించి ఏ విధంగా వాళ్ళు సరైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి సమాజంలో ఇప్పుడు రీసెంట్గా జరిగిన అమ్మాయిల మీద జరిగే నేరాలకు సంబంధించి ఎటువంటి జాగ్రత్త చర్యలు తీసుకోవాలో భాగంగా దాంట్లో భాగంగా ప్రభుత్వం వారు రూపొందించిన శక్తి యాప్ పిల్లలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, దాని మీద అవగాహన సదస్సు ట్రైనింగ్ డిఎస్పీ మేడం గారు, ప్రదీప్తి మేడం గారితో ఈరోజు పామర్ హై స్కూల్లో సుమారు రెండు వందల మంది స్టూడెంట్స్తో మేము ఈరోజు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అవగాహన సదస్సులో భాగంగా అత్యవసర సేవలు, పోలీసు యొక్క అత్యవసర సేవలకి ఏ నెంబర్ను వినియోగించాలి, గృహహింస, అలాగే వరకట్న వేధింపులు, మహిళల మీద జరిగే దాడులు, పోక్సో కేసులు, good touch bad touch, cyber frauds, మహిళల రిలేటెడ్గా ఉన్న సైబర్ ఫ్రాడ్స్, లైంగిక వేధింపులు, చిన్నపిల్లల మీద జరిగే లైంగిక వేధింపుల మీద వాళ్ళందరికీ కూడా పూర్తి అవగాహన కల్పించడం జరిగింది. ఎవరైనా కూడా ఏమైనా ఇబ్బందులు ఉంటే మీరు మీ వివరాలన్నీ గోప్యంగా ఉంచుతాం. ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మీరు డైరెక్ట్గా పోలీస్ డిపార్ట్మెంట్కి ఫోన్ ద్వారా లేకపోతే వాట్సాప్ ద్వారా కానీ కాంటాక్ట్ చేయొచ్చు. పోలీసులకి కాంటాక్ట్ చేయడానికి మీకు భయం అయితే మహిళా పోలీసులు ఉన్నారు, జిఎంఎస్కేలు ఉన్నారు, మహిళా పోలీసులు మా వెనక కనబడుతున్న వాళ్ళే. వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా కూడా మీరు కంప్లైంట్లు ఇవ్వచ్చు, వాళ్ళకు కూడా మీరు సమాచారం ఇవ్వచ్చు. వాళ్ళకి సమాచారం ఇస్తే మీ యొక్క సమాచారాన్ని మేము గోప్యంగా ఉంచుతాం. అలాగే మీకు మేము పోలీస్ ద్వారా ఎంత వీలైతే అంత సాయం మీకు చేయడానికి మేము ఎప్పుడూ ముందుంటామని ఈ అవకాశం ఇచ్చిన.